Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం కొంతమంది పేషెంట్స్ అడుగుతున్నారు, దంతాలలో పురుగులు ఉంటున్నాయి లేదా పిప్పి పన్ను వస్తున్నాయి, దంతాలు నొప్పిగా ఉంటున్నాయి, దీనికి సులువైన చిట్కా ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. దంతాలలో కనుక పురుగులు ఉన్నట్లయితే లేదా మీకు తొలుస్తున్నట్టుగా అప్పుడప్పుడు పొడుస్తున్నట్టుగా నొప్పి వస్తున్నట్లయితే, ఆ దంతాలలో హోల్స్ కనుక పడినట్లయితే మీరు చేయవలసిందల్లా చాలా సింపుల్ అండి. సీతాఫలం చెట్లు ఉంటాయి కదా, సీతాఫలం చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి రసం తీసి ఆ రసాన్ని, ఆ డ్రాప్స్ని ఆ దంతాల రంధ్రాలలో పోస్తూ ఉండాలి. ఇలా ఖచ్చితంగా ఒక వారం రోజులు పోసినట్లయితే అందులో ఉన్నటువంటి పురుగు మొత్తం చనిపోవడం అనేది జరుగుతుంది. లేదా దంతాల చిగుర్ల వాపు వస్తున్నప్పుడు ఆ దంచిన ముద్దను కూడా ఈ దంతాల చిగుర్ల మీద పెట్టి కొద్దిసేపు అలాగే ఉంచుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే ఈ దంతాలకు ఉన్నటువంటి బ్యాక్టీరియా కానివ్వండి, క్యావిటీస్ కానివ్వండి, పురుగు కానివ్వండి, ఏదైనా సరే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. లేదా నొప్పి తీవ్రంగా ఉంది అని అనుకోండి, ఇంగువ దొరుకుతుంది. ఆ ఇంగువను తీసుకొని వచ్చి దాన్ని వెచ్చ చేసి ఆ వేడిగా ఉన్నటువంటి ఇంగువను చేతితో తీసుకొని ఆ దంతం మీద పెట్టి ఒత్తాలి కొంచెం కొద్దిగా. అలా ఒత్తి ఆ వేడి అనేది ఆ దంతానికి తాకుతూ ఉన్నట్లయితే ఆ నొప్పి, ఆ దంతాలో ఉన్న పురుగులు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. సో దంతాలు రెగ్యులర్గా శుభ్రం చేసుకోకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. వీలైతే రోజుకు 2 సార్లు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు కనుక మీరు దంతాలు శుభ్రంగా బ్రష్ చేసుకున్నట్లయితే ఈ క్యావిటీ సమస్య కానివ్వండి, పిప్పి పన్ను సమస్య కానివ్వండి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. నొప్పి ద్వారా కూడా అప్పుడప్పుడు వీలైతే ఈ సీతాఫలం ఆకుల్ని నోట్లో వేసుకొని నములుతూ ఉండండి. దానివల్ల కూడా ఏమైనా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉంటే కూడా తగ్గిపోతూ ఉంటుంది. అందుకని పాతకాలంలో చాలా మంది కూడా చెట్టు కొమ్మలతోటి, అంటే వేప కానివ్వండి, సీతాఫలం కానివ్వండి, జామ కొమ్మలతోటి ఎక్కువగా ఈ బ్రష్ చేస్తూ ఉండేవాళ్ళు. బొగ్గుతో చేసినప్పుడు కూడా అందులో ఉన్నటువంటి కాల్షియం అనేది దంతాలకు పట్టుకొని స్ట్రాంగ్ అవుతుంది అనేసి. సో ఇప్పుడు అదంతా మర్చిపోయి అందరూ లేటెస్ట్గా అన్ని పేస్ట్లు అలాంటివి వాడుతూ ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా నేను దానికి రెస్పాండ్ అవుతూ ఉంటాను. కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, దాని ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కా గురించి అందులో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.